సగం నూకలు సగం సన్న బియ్యం ఉన్నాయి. రెండు వేల ఐదు వందల రూపాయల కోసం మీద పడి ఓట్లు వేస్తే గంగలో కలిపాడు. ఫ్రీ బస్సు పెట్టి మాలో మాకు గొడవ పెట్టిండు. ఐదు వందల రూపాయల గ్యాస్ అన్నాడు, ఇంతవరకు వస్తలేదు. రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి చేసింది ఏమీ లేదు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అంటున్న మహిళ.
సన్న బియ్యం ఎట్లా ఉన్నాయి?
సన్న బియ్యమే ఈ నెల ఇచ్చిండ్రు.
ఆ, ఆ,
పద ఈ నెలనే మొన్ననే నిన్ననే నా కొడుకు తెచ్చిండు.
ఆ.
పదహారు కిలోలకు పద్నాలుగు కిలోల బియ్యం వచ్చింది.
అంటే గిన్ని రోజులు లేట్ అయిందమ్మా పదిహేనో తారీఖు వరకు
ఏమో ఈ నెలనే ఈ నెలనే తెచ్చింది రెండు రోజులు అయింది అంతే.
ఆ, ఎట్లా ఉన్నాయి?
ఉమ్. ఎట్లా ఉన్నాయి? సగం నూకలు సగం సన్నగా ఉన్నాయి బియ్యం అంతే.
సగం నూకలు సగం సన్నా ఉన్నాయి.
ఆ, ఆ ఈ నెలనే ఇచ్చిండ్రు.
అంతకుముందు బియ్యం బెటరా మరి ఈ బెటరా?
ఏమన్నా ఒకటే గాని ఈ నెల ఇచ్చినామన్న పేరే గాని మళ్ళా రెండు కిలోలు తక్కువనే కదా దాంట్లో.
మళ్ళా రెండు కిలోలు తీసుకుంటున్నారు ఎట్లా ఉందమ్మా రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది?
ఆ. మాకు ఇంక ఎట్లా ఉన్నా ఏం చెప్పలేము, మేము చేయలేము.
ఎందుకు?
ఎందుకంటే ఇంకా చేసిన వాళ్ళ ఇరవై ఐదు వందలు మేము అప్పుడు అప్లికేషన్ మీద మీద వాడి కొట్టుకొని అందరం పెడితే ఇంతవరకు ఏం లేదు
ఆ. ఏది పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ ఇరవై ఐదు వందలు అన్నాడు ఆ.
ఆ ఆ అది కూడా లేదు పింఛన్లు తులం బంగారు అది పెళ్లి చేసినప్పుడు ఎప్పుడో వస్తే వాడు చేసుకుంటాడా లక్ష రూపాయలు తులం బంగారు అందరితోనే పైసలు ఉండాలన్నా బీదోడు ఉంటాడు ఆ, ఏం చేయలేనోడు ఉంటాడు ఎక్కడి నుంచి వస్తాయి ఆయన ఎప్పుడో ఒక తులం పెట్టిన దానికి లక్ష రూపాయల బంగారు అయితే ఎట్లా కొని ఎట్లా చేసి బతుకుతారు
ఆ. తులం బంగారం ఆ. ఆ. ఉమ్. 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 ఫ్రీ బస్ ఎట్లుందమ్మా?
ఫ్రీ బస్ అయితే అసలు చెప్పుకోవద్దు.
ఎందుకు?
అది ఘోరం ఘోరం ఆ పరిస్థితి నువ్వు సగం టికెట్ పెట్టినా పర్వాలేదు కానీ ఫ్రీ టికెట్ పెట్టి మంది మీద మీద పడడము ఆడు బస్సోడు బస్ ఆపకుండా తిప్పుకొని వెళ్ళడము ఇవన్నీ తలకాయ నొప్పి అయిపోయినాయి.
అరే మీ మహిళల కోసం చే- ఆ, ఆ, ఉమ్,
ఆ రెండు వందలు పెట్టి ప్రశాంతంగా పోతాం కానీ ఇదైతే ఘోరంగా ఉంది
ఉమ్. ఆ, అంటే ఆయన ఏమంటాడు అంటే ఒక్కొక్క మహిళకు ఆరు వేలు మిగులుతాయి కోటీశ్వరాలు అవుతారు అంటాడు ఆ,
ఎవరు ఏం నిలగవు ఎన్నడో ఒక నెల సంవత్సరానికో ఐదు నెలకో మూడు నెలకో మేము ఊరిపోతాము.
ఆ,
అక్కడిక్కడ తిరగనికి పోతాం. మేము కష్టం చేసుకున్న వాళ్ళం రోజు పోతామా?
ఉమ్, పోరు.
పోము కదా. పోము కదా.
ఉమ్, ఏ,
ఆ మళ్ళా వేరే అది ఫ్రీ బస్ వచ్చినప్పుడే ఎక్కాలి లేకుంటే లేదు.
ఆ,
లేకుంటే ఆ టైం అయిపోతుంది పనుకోతో టైం అయిపోయినట్టే ఇంకా.
ఉమ్. గ్యాస్ గ్యాస్ ఐదు వందలకు వస్తుంది ఐదు వందలకి ఇస్తానంటున్నారు ఐదు వందలకు రావట్లేదా స్కూటీలు స్కూటీలు పిల్లలకు చదువుకునే పిల్లలు.
ఫ్రీ బస్ అంటే గ్యాస్ ఇంతవరకు లేనే లేదు లేదు ఇంతవరకు లేదు ఆ? ఏవి లేవు ఇంతవరకు ఇరవై ఐదు వందలు లేవు ఐదు వందలు లేవు ఐదు వందల గ్యాస్ లేదు ఏం లేదు
ఏది లేదా ఉమ్. అసలు రేవంత్ రెడ్డి వచ్చిన కానీ మీకు ఏం చేసిండంటే ఏం చెప్తారమ్మా
మేము ఏం చేయలేదనే చెప్తాం ఏమన్నా చేస్తే అది చేసిండని చెప్పనికే
అంతేనా ఆ. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లుండే
కేసీఆర్ ఉన్నప్పుడు ఎవరం ఏం బాధపడలేదు
ఆ. ఈయన వచ్చినాక ఎందుకు బాధపడుతున్నారు మరి
బాధపడతా అంటే ఇవన్నీ చేస్తా అని చెప్పి ఏం చేయలేదు కదా అట్లా
ఉమ్. ఈ పింఛన్లు కూడా డబల్ చేస్తా అన్నాడు రెండు వేలు నాలుగు వేలు అన్నాడు నాలుగు వేలు ఆరు వేలు అన్నాడు
ఏం రాలే పింఛన్లు పింఛన్లు రాలేదు పింఛన్లకు ఊకే తిరుగుతున్నారు ఒక నెల రెండు నెలలకు వేస్తున్నారు అట్లా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళని కూడా ఇబ్బందే ఉంది.
ఆ. అవి కూడా ఇబ్బంది ఉన్నాయా ఓకే.
బండికి సన్న ఇస్తారా?